నెక్స్ట్ తెలంగాణ, మహబూబ్నగర్, నల్లగొండ, ఆదిలాబాద్. కింద ఎవరున్నా ఈ మూడు జిల్లాలకు సంబంధించిన వాళ్ళు దయచేసి పైకి రండి. మరి ఈ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లాతో మొదలు పెడదాం. ఎవరు మాట్లాడతారు? ఇద్దరు.
ముందుగా మనందరి గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు సుంక రమేష్, మాది ఆదిలాబాద్. వృత్తిరీత్యా ఉపాధ్యాయుణ్ణి, ప్రవృత్తి ధ్యానాన్ని అందరికీ పరిచయం చేయడం. ఎందుకంటే అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడుతున్న నా జీవితంలో తులసీదళం అనేటువంటి ఒక పుస్తకం ఆధారంగా మరి పత్రి సార్ పరిచయం కావడం జరిగింది. ఆ పుస్తకంలో మొదటి నాలుగు పేజీల్లోనే మరి పత్రిజీ గారి యొక్క విజన్ ఏందో నాకు అర్థమైపోయింది. దేవుడు ఒక్కడే అంటాడు, కానీ ఎవరికి వారు మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అంటూ కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అంటే సత్యము కనుమరుగైపోయిన స్థితిలో ఎవరికి వారు వారి వారి అవగాహన మేరకు భగవంతునికి సంబంధించినటువంటి విషయాలను అందులో చర్చిస్తూ వాటి వాటందరి నుంచి విముక్తి చెందడానికి తులసీదళం అనేటువంటి ఒక గొప్ప మతాన్ని తను ఆవిష్కరించి దానికి రెండే ఆకులని, ఒకటి ఆనాపానసతి శ్వాస మీద ధ్యాస అనేటువంటి ధ్యాన పద్ధతిని, మరొకటి నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్త అనేటువంటి ఒక గొప్ప సత్యాన్ని మనందరి ముందుంచారు. అంతేకాకుండా పత్రిజీ గారు తమ నోట వెంబడి ఎప్పుడు మూడు ముక్కలు అంటుంటాడు, my dear friends, my dear masters, my dear gods. ఈ మూడు సంబోధనలోనే విశ్ విశ్వ రహస్యాలన్నీ కూడా
రమేష్, జిల్లా జిల్లా సమాచారం చెప్పు.
పొందపరచబడినందుకు నిజంగా ఎంతో గొప్ప స్థితిలో ఉన్న గురువు యొక్క సాన్నిధ్యాన్ని మేము పొందామనేటువంటి అవగాహన ఏర్పడి ఏర్పడినది తడువుగా మరి పత్రిజీ సార్తో ఎన్నో చోట్లకి ప్రయాణం చేశాము. తను మొదట మూమెంట్ ఎక్కడ స్టార్ట్ చేసిండో అక్కడి నుంచి అనంతపూర్, గుంతకల్లు, ధర్మవరం, కర్నూలు ఇవన్నీ ప్రదేశాలను స్వయంగా తనతో తిరిగి జర్నీ చేసేటువంటి అవకాశం మాకు దొరికింది. తన నుంచి వెలువడే ప్రతి మాట కూడా ఒక ఆనిముత్యమే. మన యొక్క అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి పనికొచ్చేటువంటి ఒక అమూల్యమైనటువంటి మాటల్ని మేము అన్నీ కూడా కూడగట్టుకొని మా జీవితాలను సుసంపన్నంగా, ఆనందభరితంగా, జ్ఞానవంతంగా ప్రతిరోజు కరెక్షన్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నాం. ఈ సందర్భంగా ఒకసారి గట్టిగా పత్రి సార్కు క్లాప్స్ కొడదామండి.
సో ఈ రకంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న నేను మరి ధ్యానాన్ని గట్టిగా చేస్తూ, ధ్యానం ద్వారా పొందుతున్నటువంటి ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచుతూ, ప్రతి విద్యాలయాన్ని సందర్శిస్తూ, ప్రతి విద్యార్థిని కూడా ధ్యానం పట్ల ఒక అవగాహనను కలిగించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. వారి వారందరిలో కూడా ఈ ధ్యాన బీజాన్ని నాటుతూ ఉన్నాను. అలాగే కాకుండా ఆదిలాబాద్ పట్టణంలో ధ్యాన గ్రామీణం పేరిట ప్రతి పల్లెటూరులోకి వెళ్ళి అక్కడున్న సర్పంచ్తో కన్సల్ట్ అయి మరి ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత పట్ల అవగాహన పరిధిలో ఉన్నటువంటి ఎన్నో సంస్థలు మా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి. వాళ్ళందరినీ ఏకదాటిగా దగ్గరికి చేర్చి వాళ్ళందరికీ కూడా మరి పత్రిజీ సార్ అందించినటువంటి జ్ఞానాన్ని, పుస్తకాలను, అలాగే పిరమిడ్ యొక్క ఎనర్జీస్ కూడా తెలియజేయడం జరిగింది. కొంతమంది ఈరోజు ఆ పిరమిడ్ మన పిరమిడ్ యొక్క జ్ఞానాన్ని పొందుతూ మరి వారి వారి గ్రామాల్లో కూడా పిరమిడ్ల నిర్మాణానికి ముందుకు రావడం అనేది నిజంగా మరి పత్రి సార్ విజన్కి ఇది ఒక గొప్ప తార్కాణంగా నిలుస్తుంది. సో ఇలాంటి గొప్ప గురువు మరి నా జీవితంలో దొరకడం, మరి మా ఆదిలాబాద్ ప్ర పట్టణ ప్రజలకు దొరకడం, మరి వారి యొక్క జ్ఞానాన్ని దశ దిశలా వ్యాపింపజేయడానికి అహర్నిశలు పనిచేస్తానని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నానటువంటి అభిప్రాయంతో ముగిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ట్రస్ట్ మేనేజ్మెంట్ సభ్యులైతేనేమి, వాళ్ళు పడ్డ కష్టం అంతా కూడా కనిపిస్తుంది. ఏ ఒక్క చోట కూడా ఒక వంక పెట్టకుండా అద్భుతంగా ఆర్గనైజ్ చేశారు. వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. సో ఇలాంటిదే అంటే ప్రతి సంవత్సరం మేము చూస్తున్నాము, ప్రతి సంవత్సరానికి కూడా ఒక అప్డేట్ అవుతుంది, ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. అంటే వసతుల కల్పనలు అయితేనేమి, సెక్యూరిటీ పరంగానైతేనేమి, ఒక అభద్ర అభద్రతా భావన లేకుండా హాయిగా సాఫీగా పది రోజులు పండుగలుగా జరుపుకొని మరి ఆనందంగా ఇంటికెళ్ళి ఎంతో శక్తితో ఆ పొందిన శక్తిని మరి అక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉపయోగించకుండా ఎందుకు వాడుకుంటున్నాం. సో ఇది ఎంతో భాగ్యమైనటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you, thank you.
Thank you. Sunitha madam,
Brahmarshi Pitamaha పత్రిజీకి శతకోటి వందనాలు. అమ్మ స్వర్ణమాల అమ్మకి అద్భు అద్భుతంగా ఈ జ్ఞానాన్ని మనకు అందించిన దంపతులకి శతకోటి వందనాలు.
ఊర్లలో ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మొత్తం చెప్పు, మూల మూలాల్లో ఉన్నదంతా.
నా పేరు సునీత. నేను రెండు వేల పదకొండులో ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరిగింది. ఈరోజు మనం పత్రిగారి స్పీచు భగవద్గీత గురించి విన్నాము. ఆ భగవద్గీత ఏదైతే వివరించి ఇచ్చారో ఆ భగవద్గీతని తీసుకొని ప్రతి గ్రామంలో ఉన్న స్త్రీ చదివి తను ఇంట్లో ఇంటి ఇల్లాలే ఇల్లుకు ఇల్లాలి చదివే ఇంటికి వెలుగు అన్న ఏదైతే పదం ఉందో దాన్ని సార్థకం చేయాలన్న ఉద్దేశంతో ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అంటే కేవలం కాలేజీలో చేసిన చదువు కాదు, ఆత్మ విద్యతో ముందుకెళ్లాలన్న ఉద్దేశంతో ప్రతి గ్రామము ఆదిలాబాద్ చుట్టూరుగానే కాకుండా ఐదు జిల్లాలలో భగవద్గీతని ప్రతి గ్రామంలో ప్రతి స్త్రీ, వ్యవసాయం చేసే ప్రతి స్త్రీ చదవాలన్న ఉద్దేశంతో నేను దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి ఆదిలాబాద్ జిల్లాతో పాటు ఐదు జిల్లాలలో భగవద్గీతని అందరికీ కొనిపిస్తూ అర్థమయ్యే రీతిలో చదివిస్తూ మరి వాళ్ళు శ్లోకాలు నేర్చుకుంటూ వాళ్ళ గ్రామంలో వాళ్ళు చక్కగా వివరిస్తుంటున్నారు. అలాగే మాకు ఆదిలాబాద్ చుట్టూరుగా ఎట్లా అంటే వేరే సంస్థలు ఎక్కువగా ఉంటాయి. మాది మహారాష్ట్ర బార్డర్ కాబట్టి అక్కడ ఉన్న సంస్థలు మనకు పత్రి సార్ ఒకే మాట చెప్పిండు, పిఎస్ఎస్ఎంకి ప్రతి ఒక్క సంస్థ ఇక్కడికి వస్తుంది అని చెప్పిండు. ఆ యొక్క వార్డు ఏదైతే ఉందో అనుకోకుండా నేను అన్ని సంస్థలోకి వెళ్తున్నానండి ఇప్పుడు. అంటే కేవలం మన పిఎస్ఎస్ఎంఏ కాకుండా ప్రతి ఒక్క సంస్థకి అక్కడ చాలామంది వేరే వేరే గ్రూప్ సంబంధించి ఎన్నో మెడిటేషన్స్ ఉన్నాయి. వాళ్ళందరూ వాళ్ళ గురుగారు శరీరాన్ని వదిలిపెట్టగానే వాళ్ళు భజనలు చేస్తున్నారు. ఆ భజనలు చేయకూడదు, మన గురుగారు మనకేం నేర్పారని వాళ్ళ సంస్థలోకి వాళ్ళ బుక్కుని తీసుకొని వెళ్ళి మెడిటేషన్ చేపిస్తూ శ్వాస మీద ధ్యాస అనే మెడిటేషన్ని ముందుకు తీసుకురావడానికి ప్రతి సంస్థలో మెడిటేషన్ని చేపిస్తూ వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మొన్న ఒక ఇరవై మంది వేరే సంస్థ వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. మరి వాళ్ళు ఇక్కడ చూసి ఈ ప్రాంతాన్నంతా చూసి చాలా అద్భుతంగా ఉంది, గురువు లేకపోయినా కూడా గురువు సన్నిధిలో మీరు నడుస్తున్నారు, ఆ జ్ఞానాన్ని పట్టుకొని మీరు ధ్యానం చేస్తున్నారు, మేము భజనలు చేస్తున్నాము, మేము ఇప్పటి నుంచి భజనలు మానేసి ధ్యానం చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరూ మరి ఇక్కడికి వచ్చి వారి సందేశాన్ని ఇక్కడికి రావాలి కాబట్టి ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది. అందుకే వాళ్ళందరినీ ఇక్కడికి మొన్న మేము ట్వంటీ ఫస్ట్కు తీసుకురావడం జరిగింది, ఒక ట్వంటీ మెంబర్స్ని. మరి వాళ్ళు కూడా పిరమిడ్ కట్టడానికి ఒక రెండు గ్రామాలు ఒప్పుకున్నవి. పిరమిడ్ అనేది ఏంటి అన్నది వాళ్ళ గురువుగారు చెప్పారంట. అప్పుడు వాళ్ళు కూడా శబరిమాత భక్తులు కానీ పులాజీ బాబాకు సంబంధించిన వాళ్ళు కానీ చక్కగా అందరూ కూడా శ్వాస మీద ధ్యాస అంటే సార్ చెప్పింది ఏదైతే ఉందో మన పిఎస్ఎస్ఎం సంస్థ అని ఏదైతే మెయిన్ బ్రాంచ్ దగ్గరికి అన్ని సంస్థలు రావాల్సిందే అని ఎప్పుడైతే చెప్పిండో మెల్లిమెల్లిగా వస్తున్నాయని నాకు అనిపించింది. మరి ఇది నా ప్రచారం ఇలా మొదలు పెడుతున్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే మేము పేపర్లో పాంప్లెంట్ మెడిటేషన్ గురించి వివరించి కొన్ని భయపడద్దు, కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కరోనా టైంలో ఇట్లాంటివన్నీ వచ్చినప్పుడు చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్ భయపడుతూ ఉన్నారు. దాన్ని వివరించి మేము పాంప్లెంట్ని ప్రతి న్యూస్ పేపర్లో వచ్చేలాగా చేయడం వల్ల ఏమైందంటే చాలామంది టీచర్స్ దానికి కనెక్ట్ అయ్యి ప్రతి ఒక్క టీచర్ మెడిటేషన్ చేతూ ప్రతి స్కూల్లో మెడిటేషన్ వాళ్ళ పిల్లలతో చేయిస్తున్నారండి. ఇలా జరుగుతుందండి ఆదిలాబాద్లో. మరి నాకు ఇచ్చిన అవకాశాన్ని మరి సద్వినియోగం చేసుకుంటూ ఇంకా ముందుకు వెళ్తాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన trust సభ్యులకి చాలా చాలా కృతజ్ఞతలు.
Okay, thank you madam.
Thank you very much.
గట్టిగా చప్పట్లు కొడదాం సునీత మేడంకి. వెంకట్ బాబు వన్ మినిట్. ఓకే, ఇంకెవరున్నారు? నెక్స్ట్ మహబూబ్నగర్ జిల్లా.
బ్రహ్మర్షి సుభాష్ పత్రికి నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తూ, నేను మొట్టమొదటగా రెండు, నా పేరు వీరేశము, వృత్తి ఉపాధ్యాయ వృత్తి, ప్రవృత్తి ధ్యాన ప్రచారం. మొట్టమొదటిగా నేను రెండు వేల ఒకటి డిసెంబర్ కరపత్రం ద్వారా ధ్యానం నేర్చుకున్నాను. అంటే కరపత్రం యొక్క విలువ చూడండి, ఒక జీవితం మారితే ఎన్నో జీవితాలు మార్చేసింది. మొట్టమొదటిగా వచ్చినమ్మనే మళ్ళీ మేము ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ ద్వారా మా టీచర్స్ ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి నెల్లూరు ఆనంద్ కుమార్ సార్ అది ప్రాజెక్ట్ తయారు చేసినాం. దాదాపు అరవై నాలుగు మండలాలు, ఉమ్మడి జిల్లాలో ఉన్నట్టు అరవై నాలుగు మండలాల్లో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్స్లో ఉన్న అన్ని హై స్కూల్లో ధ్యానం నేర్పి అప్పుడే ఒక లక్ష మందికి ధ్యానం నేర్పించడం జరిగింది. అటువంటి ప్రాజెక్ట్ మొట్టమొదటిగా స్టార్ట్ అయింది మన స్టేట్ ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రాల్లో మొట్టమొదటి ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ మన దగ్గర నుంచే స్టార్ట్ అయింది. అట్లా ఎన్నో కార్యక్రమాలు, ఫార్టీ సండేస్, ఫార్టీ మాస్టర్స్, ఎంత రెవల్యూషన్ తీసుకొచ్చింది అంటే ఒక ధ్యాన ప్రపంచం సృష్టించింది మహబూబ్నగర్లో. ఇంటింటి ధ్యానం, అట్లా ఎన్నో కార్యక్రమాలు మన మహబూబ్నగర్లో త్వరలో ఒక మెగా పిరమిడ్ వస్తుంది. మరి అందరి సహ సహకారాలతో ఒక పెద్ద పిరమిడ్ కట్టదలుచున్నాం. మనకు గవర్నమెంట్ స్థలం కూడా ఇచ్చింది రెండు రెండు వేల గజాలు. దాన్ని త్వరలో మేము పూర్తి చేస్తాం. ఇంకా
ఎక్కడెక్కడ సెంటర్స్ ఉన్నాయి, ఆశ్రమాలు చెప్పు.
మన ఉమ్మడి జిల్లాలో చాలా ఉన్నాయి. ఓంకారేశ్వర, తర్వాత హనుమ క్షేత్రం మన బీచ్పల్లి దగ్గర, తర్వాత మహబూబ్నగర్లో నియరెస్ట్గా చంద్రాస్పల్లి ఒక పెద్ద పిరమిడ్ ఉంది. ఇట్లా చుట్టూ దాచకపల్లి, ఇట్లా చిన్న చిన్న పిరమిడ్లు, పెద్ద పెద్ద పిరమిడ్లు, ఆ కోస్గి దగ్గర పిరమిడ్ ఉంది.
దాచికపల్లి, కోసిగి, కోసిగి.
ఇట్లా చుట్టుపక్కల అన్ని దాదాపు గ్రామాలన్నింటిలో ధ్యాన ప్రచారం జరిగింది. నారాయణపేటలో ఒక పిరమిడ్ కూడా త్వరలోనే ఈ మధ్యలోనే ఓపెన్ అయింది. ఇట్లా ఎన్నో ధ్యా ఒక నేను ఫస్ట్ మెడిటేషన్ వచ్చినప్పుడు రెండు వేల ఒకటి డిసెంబరు కరపత్రం ద్వారా ధ్యానం వెళ్ళి అక్కడ పత్రిసారితో ధ్యానం నేర్చుకున్నాను. మూడు గంటలు కూర్చుంటేనే కూర్చోండి, లేకుంటే ఎవరంటే వెళ్ళిపోమని చెప్పి. ఫస్ట్ స్టార్టింగ్గా మెడిటేషన్ చేస్తే పది నిమిషాలు ఇరవై నిమిషాలు చేస్తే నొప్పులు వచ్చేటివి. అలా కూర్చున్న మూడు గంటలకి ఎవరో ఇట్లా తట్టినట్టు అనిపించింది. నా బ్రహ్మరంధ్రం ఓపెన్ అయ్యి విశ్వశక్తి లోపలికి సర్రం వచ్చేసింది. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నట్టు. అప్పటి నుంచి నిరంతరంగా సార్ పత్రి సార్ మా ఊర్లో ఒక వెయ్యి మందితో మెడిటేషన్ నేర్పించింది. అట్లా జరుగుతూనే ఉంది నిరంతరంగా. ఓకే సార్, thank you ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you, thank you, thank you.
Jagadish గారిని మరి జిల్లా సమాచారం.
గురువారైన పత్రిజీ గారికి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు జగదీశ్వర్, మహబూబ్నగర్ జిల్లా మాది. మేము రెండు వేల ఎనిమిదిలో ధ్యానంలోకి రావడం జరిగింది. ఆ తర్వాత బసవాయిపల్లి గ్రామంలో ఆనంద పిరమిడ్ ధ్యాన కేంద్రం అని ఒకటి నిర్మించడం జరిగింది.
ఆ చుట్టుపక్కల గ్రామాలు అన్ని గ్రామాలలో శాకాహార ర్యాలీలు, నిరంతర ధ్యాన ప్రచారం నేను మా అక్కగారు అందరి గ్రామ ప్రజల సహకారంతో చేయడం జరుగుతుంది. మళ్ళీ రీసెంట్గా ఈ రెండు వేల ఇరవై ఐదులో కైలాసనాథ ధ్యాన ఆశ్రమం అని ఒక రెండు ఎకరాల్లో ఒక ప్రాజెక్టు జనవరిలో స్టార్ట్ అవుతుంది. దాంట్లో బసవాయపల్లి గ్రామంలో సార్. తర్వాత దాంట్లో మనకు నిరంతర ధ్యానము, అన్నదానము, గోశాల చేయాలని సంకల్పించాము. Thank you masters.
గట్టిగా చెప్పాలి కొడదాం. ఇంకెవరున్నారు? మహబూబ్ గారు, శారదా మేడం, ఎవరో ఒకరు మీ గురించి రెండు మాటలు చెప్పండి.
హలో, మా పేరు కొండయ్య గారు, మాది మహబూబ్నగర్ జిల్లా. ఈ ధ్యానానికి వచ్చి ఐదు సంవత్సరాలు అవుతున్నట్టు. మా అబ్బాయిల ద్వారా నాకు ఇక్కడ పరిచయం అయ్యి ధ్యానమును స్టార్ట్ చేశాను. అయితే నాకు గతంలో బాగా కోపం ఉండేది, విపరీతమైన కోపం ఉండేది. ఈ ధ్యానం చేయడం వల్ల ఏమైందంటే చాలా మనశ్శాంతిగా ఉంటున్నాను అన్నట్లు. తర్వాత ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలుగా ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా మంచిగానే ఉంటున్నాను అన్నట్టు. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
thank you. ఇంకెవరున్నారా? శారదా మేడం.
గురువు గారైన ప పత్రి సార్కి నమస్కారములు. నా పేరు శారద, మహబూబ్ నగర్. నేను ధ్యానం మా చిన్న బాబు ద్వారా వచ్చిన వచ్చిన తర్వాత ఎప్పుడూ ఖాళీ లేను. ఇంకా ధ్యానంలోకి వచ్చినప్పటి నుంచి కనిపించిన వాళ్ళకల్లా, చుట్టాలకు, తెలిసిన వాళ్ళకల్లా ధ్యానం గురించి చెప్తున్నా. ఇప్పుడు మహబూబ్ నగర్లో నా తరపున మూడు కుటుంబాలు అయితే మారినవి, పూర్తి శాకాహారులై ధ్యానంలోకి వచ్చారు వాళ్ళు. ఇంకా ప్రతిసారి కూడా చేస్తా ఇప్పటి నుంచి కూడా అని. Thanks.
Thank you. Satish Babu, Nalgonda జిల్లా సమాచారం అందించు. సతీష్ గారు గట్టిగా చప్పట్లు కొడదాం. నిరంతరం ఈ ధ్యాన ప్రచారానికి శాఖ ర్యాలీలు ఎంత దూరమైనా వెళ్తాడు, సింగిల్గా అయినా వెళ్తాడు. నిరంతరం ఈ కార్యక్రమంలో ఉంటూ ఈరోజు నల్లగొండ జిల్లాలో మారుమూల ప్రాంతానికి ఈ ధ్యానాన్ని విస్తరించడానికి ఎంతోమంది కృషి చేశారు. అందులో ముఖ్యమైన వ్యక్తి మా సతీష్ బాబు. మరి ఈ సందర్భంగా జిల్లా సమాచారాన్ని అందించండి.
Thank you sir. Brahmarshi Pitamaha పత్రిజీకి
ఈ మధ్యనే తిరుమలనాథ శ్రీ తిరుమలనాథ శక్తి క్షేత్రం అని గొప్ప పిరమిడ్ క్షేత్రాన్ని నిర్మించుకున్నాము నాగార్జున సాగర్ దగ్గర. జిల్లా తరఫున గట్టిగా చప్పట్లు కొడదాం. ఒక అద్భుతం అది. ఎవరైనా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటే వెళ్ళి రండి, చాలా దగ్గర అది. Thank you.
thank you sir. నా పేరు సతీష్, నాగార్జున సాగర్. ఈ సంవత్సరం తిరుమలనాథలో యాభై నాలుగు యాభై నాలుగు పిరమిడ్ ఇనాగరేషన్ అయింది నవంబర్ పదిహేనున. ఈ పిరమిడ్ క్షేత్రం నిర్మాణం కోసం ఎన్నో శాకాహార ర్యాలీలు చుట్టుపక్కల గ్రామాల్లో, పట్టణాల్లో తిరుమలనాథ ధ్యాన మహాక్షేత్రం పేరు మీద చేయటం జరిగింది. ఎందరికో ఆ పాంప్లెట్ అందజేసి వాళ్ళకి ధ్యానం, శాకాహారం, అహింస, పిరమిడ్ శక్తి గురించి అవగాహన తెలియచేయటం జరిగింది ఎన్నో గ్రామాల్లో, చుట్టుపక్కల సాగర్ చుట్టుపక్కల గ్రామాల్లో. అంతేకాకుండా ఈ సంవత్సరం మరి కనగల్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. కనగల్లు మండల కేంద్రంలో శ్రీ సోమయ్య గారు అని పిరమిడ్ మాస్టర్, ఆయనకి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు. ఆయన ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పర్మిషన్ తీసుకొని ఒక వెంకటేశ్వర పిరమిడ్ అని అక్కడ నిర్మింపజేశారు. నల్గొండ జిల్లాలో ఫస్ట్ టైం ఒక టెంపుల్లో ఒక పిరమిడ్ నిర్మాణం కావటం అనేది. సో సోమయ్య మాస్టర్ గారికి గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే మానస మెర్కబా పిరమిడ్, మరి ముగ్గురు సిస్టర్స్ మరి తమ ఇల్లు కట్టుకునే బదులు వాళ్ళు పిరమిడ్ కడదామని నిర్ణయించుకున్నారు. ఆ స్థలంలో దేవరకొండ, ఆ స్థలంలో గతంలో జంతుబలులు జరిగేవి. ఒక అమ్మవారి విగ్రహం ఉండేది, అక్కడ జంతుబలులు జరిగేవి. మరి ఆ సిస్టర్స్ ధ్యానంలోకి వచ్చారు. వచ్చి మరి జీవహింస జరగకూడదు అనేసి అక్కడ పిరమిడ్ కట్టి మరి ఆ జంతు బలులను నివారించి చక్కగా ఆ పిరమిడ్ని దేవరకొండ పట్టణానికి ఇచ్చేశారు, ఒక పబ్లిక్ పిరమిడ్ లాగా. మరి వారికి మన ధన్యవాదాలు తెలియపరచుకుందాం. పద్మ మేడంకి, విజయలక్ష్మి మేడంకి, మానస మేడంకి, ఈ ముగ్గురు సిస్టర్స్కి గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే దేవరకొండలో మరి పద్మ మేడం మున్సిపాలిటీలో పనిచేస్తున్నారు. వారు మరి మున్సిపల్ అథారిటీస్ పర్మిషన్ తీసుకొని మరి మున్సిపాలిటీ ద్వారా ల్యాండ్ ఇప్పించుకున్నారు. దేవరకొండ ఖిల్లా, మీరు పేరు వినే ఉంటారు. నల్గొండ జిల్లాలో మరి దేవరకొండ ఖిల్లా చాలా ఫేమస్, ఒక అత్యద్భుతమైన ట్రెక్కింగ్ స్పాట్. అక్కడ ఒక మనకి స్థలం ఇవ్వబడింది. మున్సిపాలిటీ వాళ్ళే ఆ పిరమిడ్ నిర్మాణం చేయడానికి కూడా మరి వాళ్ళు ఒప్పుకున్నారు. రాబోయే మూడు నెలల్లో మరి ఈ పిరమిడ్ నిర్మాణం చేసుకుంటుంది. ఒక అద్భుతమైన పబ్లిక్ పిరమిడ్ ఇన్ దేవరకొండ ఖిల్లా. గట్టిగా చప్పట్లు కొడదాం దేవరకొండ ఖిల్లా పిరమిడ్కి. అంతేకాకుండా చండూరులో ఒక పిరమిడ్ నిర్మాణం కోసం మరి మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర మనం ల్యాండ్ తీసుకున్నాము. ఉచితంగా ఈ ల్యాండ్ లభిస్తుంది మనకి, పిరమిడ్ మనం కట్టుకోవాలి. మరి ఈ దేవరకొండ ఖిల్లా పిరమిడ్కి, చండూరు పిరమిడ్స్కి మరి ఇనిషియేటివ్ తీసుకొని మున్సిపాలిటీ దగ్గర పర్మిషన్ తీసుకొని మరి వీటికి శ్రీకారం చుడుతున్న Padma madam, Devarakonda senior pyramid master వారికి గట్టిగా చప్పట్లు కొడదాం. భవిష్యత్తులో మరి పిరమిడ్ మాస్టర్సే కాకుండా గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి మనకి చక్కగా పిరమిడ్స్ నిర్మాణం చేసిస్తుంది అని అన్న విషయానికి ఇదే తార్కాణం. దేవరకొండలో మనకి రాబోతున్న ఈ పిరమిడ్సే తార్కాణం. సో ఇంకా ఎన్నో అద్భుతమైన పిరమిడ్ ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి నల్గొండ జిల్లాలో. అద్భుతమైన మహాకరుణ శాకాహార ర్యాలీ మరి నెక్స్ట్ ఇయర్ మనం నల్గొండ టౌన్లో జరుపుకుంటాం. సో అద్భుతంగా మాస్టర్స్ అందరు వర్క్ చేస్తున్నారు. శ్రీ బి జగదీష్ రెడ్డి, కృష్ణారెడ్డి మరి నల్గొండ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి వీరికి కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ అద్భుతంగా ధ్యాన జగత్లో, శాకాహార జగత్లో, పిరమిడ్ జగత్లో నల్గొండ మాస్టర్స్ అందరూ భాగస్వాములయ్యారని తెలియపరుచుకుంటూ ధ్యానమహాయాగం త్రీ అద్భుతంగా జరుగుతుంది. ఈ ధ్యానమహాయాగం కమిటీ మెంబర్స్ అందరికీ, ట్రస్ట్ మెంబర్స్ అందరికీ, విచ్చేసిన పిరమిడ్ మాస్టర్స్ అందరికీ thank you, thank you, thank you very much.
గట్టిగా చప్పట్లు కొడదాం. నల్గొండ జిల్లాకి అద్భుతమైన జిల్లా, అందుబాటులో మనకు ఈ మహేశ్వర మహాపిరమిడ్ శక్తి క్షేత్రానికి దగ్గరలో ఉండే జిల్లా మహబూబ్నగర్ జిల్లా, నల్లగొండ జిల్లా. మరొకసారి చప్పట్లు కొట్టుకుంటూ మరి సతీష్ బీదర్లో ఉంటాడు. ఒక twenty five twenty eight years సారా సార్ పరిచయం ఇరవై ఎనిమిది సంవత్సరాలు సార్తో. గట్టిగా చప్పట్లు కొడదాం. అందులో ఇరవై సంవత్సరాలు సార్తో పాటే ట్రావెల్ చేశాడు. అనేక సేవలు అందిస్తూ ఆయనకు సేవకుడుగా ఉం సేవకుడుగా ఉంటూ మరి బీదర్లో ఉంటాడు. ఆ బీదర్లో విశేషాలను చెప్తూ ఆయన గురించి రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నా ఒక నమస్కారము. నేను అందరిగా ముందుగా ఫస్ట్ మాట్లాడేది, నాకు తెలుగు సరిగ్గా రాదు. నాకు యాక్చువల్లీ నేను నార్త్ ఇండియాలో హిందీ ఎక్కువగా మాట్లాడతాను, హిందీ వచ్చు, కానీ తెలుగు మాట్లాడుతున్నాను కొంచెం ముక్కలు ముక్కలుగా ఇది అవుతే అడ్జస్ట్ చేయదు.
పర్వాలేదు పర్వాలేదు మాట్లాడు. ఈడ ఈడ అందరు తెలుగులే, మేము అతుకు పెట్టుకుంటాం, మాట్లాడు.
అయితే నా పేరు సతీష్. నేను పత్రిజీతో నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి నేను పత్రి సార్తో జర్నీ చేస్తున్నాను. పత్రి సార్తో ఉన్నాను, వాళ్ళ ఇంట్లో ఉన్నాను. పత్రి సార్ ఎక్కడ వెళ్తే అక్కడ నేను సార్తోనే ఉండేవాడిని. నేను సార్తో ఉంటూ పిరమిడ్లు ఈ పిఎస్ఐ మూమెంట్లో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఈ pyramid cap, two by two pyramid, eye pyramid, knee pyramid, water pyramid, A A pyramids ఉన్నాయి అవి అన్నీ నేను స్టార్టింగ్లో పత్రి సార్ దగ్గర కూర్చొని నేర్చుకొని, పత్రి సార్ దగ్గరే నేర్చుకొని ఇంకా జనాలందరికీ న్యూ క్రియేట్గా ఆ టైంలో క్రియేట్ చేసింది. ఈ పిరమిడ్స్ అన్నీ క్రియేట్ చేసింది ఆ టైంలో. ఇంకా వందల వేల లక్షల పిరమిడ్లు ఈ సొసైటీలో ఇచ్చినాను. ఆ తర్వాత పత్రిజీతో నేను తిరిగిన తర్వాత పత్రిజీ సార్ టూ థౌజండ్ సిక్స్టీన్లో నాకు బీదర్లో ఉండు సతీష్ అని అన్నారు. ఆ తర్వాత నేను బీదర్లో ఉండి అక్కడ ఒక పత్రి సార్ బీదర్లో టూ థౌజండ్ నుంచి పత్రి సార్ బీదర్లో వచ్చేవాళ్ళు. టూ థౌజండ్ నుంచి పత్రి సార్ ఇప్పుడు సుమారుగా ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అయింది బీదర్ వస్తున్నారు పత్రి సారు. అప్పుడు కంటిన్యూగా సంవత్సరంలో ఒకసారి వచ్చేవాళ్ళు పత్రి సార్. ఆ పత్రి సార్ బాంబే నుంచి ఒక రోజు హైదరాబాద్ వచ్చి వెళ్ళే టైంలో బీదర్ అని బోర్డు వచ్చింది. సతీష్, ఈ బీదర్ ఊరు మీదే కదా, ఈ బీదర్ మనం వెళ్ళాలా సతీష్ అని అన్నారు సార్. అయితే సరే సార్ వెళ్దాం సార్ అంటే, ఇప్పుడు వెళ్తూ వెళ్తూ మనం టీ తాగి వెళ్ళిపోదాం బీదర్ నుంచి అంటే ఎప్పుడు నైంటీ నైన్లో. అయితే ఆ టైంలో పత్రి సార్ మా ఇంటికి వచ్చి ఛాయ్ తాగి, ఈ బీదర్లో నేను ఖచ్చితంగా వస్తూ ఉంటాను సతీష్, ఇక్కడ మన ప్రోగ్రామ్ అరేంజ్మెంట్ చేయి అంటే, అప్పుడు స్టార్టింగ్లో బీదర్లో ఒక నలుగురు ఐదుగురు వచ్చినారు ప్రోగ్రాంలో. ఆ తర్వాత సెకండ్ ప్రోగ్రామ్ ఒక నాగోరే సార్ అని ఉన్నారు బీదర్లో, వాళ్ళు చేస్తున్నారు. ఇంకా మేము ఇన్వాల్వ్ అయిపోయి ఒక నాలుగు వందల మంది వచ్చినారు ఆ ప్రోగ్రాంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో.
ఇప్పుడు ఎన్ని పిరమిడ్లు ఉన్నాయి, ఎన్ని సెంటర్లు ఉన్నాయి? ఒక్క మాట.
ఇప్పుడు బీదర్లో ten by ten pyramid, twelve by twelve pyramid, fifteen by fifteen ఇటువంటి రూప్ టాప్ పిరమిడ్స్ మినిమం ఒక టూ హండ్రెడ్ పిరమిడ్స్ ఉన్నాయి బీదర్లో ప్రజెంట్లో.
రెండు వందల పిరమిడ్లు రూప్ టాప్ పిరమిడ్
ఇంకా ఒక పిరమిడ్ థర్టీ బై థర్టీ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఒక థర్టీ బై థర్టీ పిరమిడ్ కట్టినాము బీదర్ నుంచి ఒక థర్టీ కిలోమీటర్ దూరంలో. అక్కడ ఒక మూడు ఎకరాల స్థలం మనకు ఒక సార్ డొనేట్ చేస్తున్నారు. ఇంకా ఆ డొనేషన్తో ఒక థర్టీ బై థర్టీ పిరమిడ్, ఒక లెట్రిన్ బాత్రూము, ఇంకా బెడ్రూము, ఒక హాలు, ఒక కిచెను, ఇవి అన్నీ అక్కడ ఒక బోరు, అవి అన్నీ వేసి ఒక సెంటర్ ఏర్పాటు చేసినాము బీదర్లో. ఆ తర్వాత బీదర్లో డైలీ మెడిటేషన్ క్లాసులు నడుస్తూ ఉంటాయి. మార్నింగ్ ఒక సెంటర్ ఉంది, ఒక బసవేశ్వర గుడి ఉంది. ఆ గుడిలో మార్నింగ్ ఇంకా సాయంత్రం మెడిటేషన్ క్లాస్ నడుస్తూ ఉంటాయి.
ఫేమస్. అక్కడ నరసింహస్వామి టెంపుల్ కూడా చాలా ఫేమస్, నీళ్ళలో ఉంటుంది.
ఇంకా ఆ ఒక ఆధ్యాత్మిక ఒక స్పిరిచువల్ ప్లేస్ బీదరు.
ఓకే,
ఇంకా మన పత్రి మేడం పుట్టిన ప్లేస్ కూడా బీదరే.
అదే అసలు సంగతి ఇప్పుడు చెప్పిండు.
దానికోసం ఎక్కువగా అక్కడ చాలా ఫోకస్ చేసినాము. ఇప్పుడు ఇప్పుడు బీదర్లో ఒక టూ థౌజండ్ మెంబర్స్ అయినా మెడిటేటర్స్ ఉన్నారు బీదర్లో ఇప్పుడు ప్రజెంట్ టూ థౌజండ్.
పత్రి గారు వాళ్ళ అత్తగారు ఊరు.
అయితే ఓకే మాస్టర్.
ఓకే, రెగ్యులర్గా సతీష్ టూర్లు వేస్తూ ఉంటాడు. దాని ఒక్క మాట చెప్పు దానికి.
నేను టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఈ nineteen ninety nineteen ninety seven నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ దాకా నేను పిరమిడ్లు తయారు చేస్తున్నాను, పిరమిడ్ ఇది చేస్తున్నాను.
Himalayas tour only.
ఒకరోజు పత్రి సార్ ఏమన్నారంటే, సతీష్ ఇప్పుడు పిరమిడ్ చాలే, ఇప్పుడు నువ్వు ఋషికేశ్లో ఉండి, ఋషికేశ్ వెళ్ళి ఇంకా ఋషికేశ్లో ఉండి అక్కడ నుంచి నువ్వు ఒక బాధ్యత ఏంటంటే ఇట్లా హిమాలయలో జనాలకి తీసుకొని పోతూ ఉండు, సంవత్సరంలో ఒక్కోసారి, రెండుసార్లు, మూడుసార్లు ఆ ప్రోగ్రామ్ నువ్వు ఇప్పుడు నుంచి చేస్తూ ఉండు, జనాలందరికీ హిమాలయ తీసుకొని వెళ్ళే బాధ్యత నీది సతీష్, ఇంకా పిరమిడ్ చాలని అన్నారు పత్రి సార్. ఏ రోజు పత్రి సార్ పిరమిడ్ చాలన్నారు, ఇంకా జనాలకి హిమాలయ తీసుకొని పో అన్నారు. అప్పటి నుంచి నేను ఈ హిమాలయ టూర్ అండ్ ట్రావెల్స్ పెట్టి ఈ హిమాలయలో చార్ధామ్ యాత్ర, అమర్నాథ్ యాత్ర, ఈ నేపాల్ యాత్ర అలా జనాలకి అటువైపు తీసుకొని వెళ్ళి అవి అన్ని ప్లేసులు చూపిస్తూ ఇంకా అక్కడ ఎవరు మెడిటేషన్ చేస్తారు వాళ్ళతో మెడిటేషన్ చేయించి అందరికీ తీసుకొని వస్తూ ఉంటాను. ఇంకా ఈ హిమాలయ యాత్ర చా ఈరోజు సంవత్సరంలో ఒక ఐదారు టూర్లు జరుగుతూ ఉంటాయి. ఇంకా సార్ ఉన్నారు, ఇప్పుడు దామోదర్ సార్తో కూడా ఒక టూర్ ఉంది, మన నేపాల్ టూరు.
ఇప్పటికి నేను రెండు సార్లు పోయించాను సతీష్ తోటి, మూడవది మార్చిలో వెళ్తున్నాను.
సార్ కూడా
Okay Satish, right.
okay sir.
Bhandariji one minute
okay, ధన్యవాదాలు.
సమయ దీయే.
బ్రహ్మశ్రీ సుభాష్ పత్రి గారు పంచభూతాలలో లీనమై ఒక స్పర్శగా మనకందరినీ తట్టుతూ మనల్ని ప్రోత్సహిస్తున్న ఒక మహానుభావుడు. ఆయనతో నాకు రెండు వేల మూడు నుంచి పరిచయము, ఇరవై సంవత్సరాలుగా పరిచయం ఉన్నది. పత్రి సార్తో కలిసి నేను చాలా టూర్లలో పాల్గొన్నాను. జహీరాబాద్లో కూడా సుమారు వెయ్యి మంది ధ్యాన మా చేస్తూ ఉన్నారు. ఒక రెండు మూడు రూఫ్ టాప్ పిరమిడ్లు ఉన్నాయి. మాకు దగ్గరలోని జరాసంఘంలో కూడా ఒక రూఫ్ టాప్ పిరమిడ్ ఉంది. పత్రి సార్ చెప్పినట్టు మన సమాజ కళ్యాణం కోసమే మేము విశేషంగా పాల్గొంటున్నాము. గోశాలలు, ధ్యానము, బీదవారికి సాయం చేయడము, అహింసా మార్గము, చెడు ప్రవర్తనలో ఉన్నవారిని మంచి మార్గంలో తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన దామోదర్ సార్కు నమో.
Thank you. Okay, thank you. గట్టిగా చప్పట్లు కొడదాం ఈ మూడు జిల్లా వాసులకు, అలాగే బీదర్ వాళ్ళకు. Thank you Satish.